9 కోట్ల 60 లక్షల మైళ్ళు అవుతాయి. ఈ 9 కోట్ల 60 లక్షల మైళ్ళు ప్రయాణం చేసి ఆంజనేయ స్వామి సూర్యభగవానుడిని మింగేయబోయినాడు అని గోస్వామి తులసీదాసుల వారు చెప్పారు. ఆ 9 కోట్ల 60 లక్షలు అనే సంఖ్య ఎట్లా వచ్చింది అనేది ఊహ చేస్తే ఇక్కడ తెలుస్తుంది. ఆదిత్య నాశ్రిత షణ్ణవతి గుణ సహస్రాన్వితారశ్మయోన్యే మాసే మాసే విభక్తాస్త్రిభువన భవనం పావయంత స్ఫురంతి ఏషాం భూయ ప్రచారే జగదవన కృతాం సప్తరశ్మ్యుత్థితానాం సంసర్పే చాధిమాసే వ్రతయజన ముఖాః సత్క్రియాన క్రియంతే. ఆదిత్యుడికి సంబంధించిన ప్రధానమైన కిరణాలు 1000. ఆ 1000 కిరణాల్లో అతి ప్రధానములైనవి 7. మనం రెండో శ్లోకంలో చెప్పుకున్నాం. సూర్య రథంలో దశమాంశాన్ని ద్వాదశాదిత్యులు ఆవహించి ఉండి ప్రధానమైన ఆదిత్యుడిని సేవిస్తున్నారనే విషయాన్ని చెప్పుకున్నాం. ఈ 1000 కిరణాలే 96,000 కిరణాలుగా అవుతున్నాయి. ఈ 1000 కిరణాలే మళ్ళీ 96,000 కిరణాలుగా అవుతున్నాయి. ఆ 96,000 కిరణాలు సూచకంగా ఇక్కడ మనకి 9 కోట్ల 60 లక్షల యోజనాలు, అనగా ఒక్కో కిరణానికి కొన్ని యోజనాల్ని మనం కనుక పెడితే ఆ సంఖ్య అనేది వచ్చిందని ఒక ఊహగా అనుకుంటున్నాం. యుగ సహస్ర యోజన పరభాను 12,000 ఇంటూ 1000 ఇంటూ 8 చేస్తే 9 కోట్ల 60 లక్షలు వస్తాయి యోజనాలు. అక్కడ కిరణములు కూడా 96,000 కిరణాలు ఉన్నాయి. ఆ 96,000 కిరణాలను కూడా సమానంగా పంచుకుని ద్వాదశాదిత్యులు ఆయా మాసంలో ప్రకాశిస్తూ ఉన్నారనే విషయాన్ని ఆదిత్యానాశ్రిత షణ్ణవతి గుణ సహస్రాన్వితారశ్మయోన్యే మాసే మాసే విభక్తాస్త్రిభువన భువనం పావయంత స్ఫురంతి.